Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బాయిల్ egg fry అండి. ఇది నేను టమోటో రైస్ కాంబినేషన్గానైతే చేశానండి. చపాతీ, వెరైటీ రైస్, బిర్యానీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేయండి, పదే పదే ఇదే విధంగా చేస్తారు. ట్రై చూడండి, ఈరోజు అయితే egg fry అయితే నేను సైడ్ డిష్గానైతే చూపిస్తున్నానండి. ఇది రసం, సాంబారు, బిర్యానీ, టమోటో రైస్, చపాతీలలోకి సైడ్ డిష్గానైతే సూపర్గానైతే ఉంటుందండి. దీనికోసం అయితే నేను 4 ఎగ్స్ని అయితే ఉడికించి తీసుకున్నాను. ఉడికించి పెక్కు తీసేసి తీసుకోవాలండి. చూడండి, మీడియం సైజు 2 ఉల్లిపాయలను అయితే ఇట్లా పొడవుగానైతే కట్ చేశాను. చూడండి, ఒకటి వెడల్పుగా ఉన్న కళాయిని అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి బాగా హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. చూడండి, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు. చూడండి, వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అండి. మంచిగా వేగాలండి, లైట్ బ్రౌన్ కలర్ అయితే రావాలి, రెడ్డిష్ కలర్లోనైతే రావాలండి ఉల్లిపాయలు. అప్పుడు దాకైతే వేయించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, పెంకు మొత్తం అయితే ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇట్లా పొడవుగానైతే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగుతున్నప్పుడే ఒక పావు స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎగ్ వాటికి కంపల్సరిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఒక పావు స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి, మంచిగా వేగింది. చూడండి, ఇప్పుడైతే కారం ఉప్పు యాడ్ చేసుకుందాము. చూడండి, కొంచెం పసుపు, చూడండి, ఒక అర స్పూన్ వరకు కారము, పావు స్పూను పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి పావు స్పూను, చూడండి ఒక అర స్పూన్ గరం మసాలా. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో సిమ్లోనే పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మాడిపోతాయి. చూడండి, ఈ ఎగ్స్ ఇప్పుడు ఉన్నాయి కదండి, వీటిలో బోర్లా తిప్పేసుకోవాలి. అప్పుడు ఎగ్స్ కూడా మంచిగా వేగుతాయి.
చూడండి, అన్నీ ఈ విధంగా పెట్టేసుకున్నాం కదండి. దీనిపైన కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికిచ్చేటప్పుడైతే, ఉల్లిపాయలు వేపుకునేటప్పుడైతే మనం సాల్ట్ అయితే వేసుకున్నామండి. చూసుకొని అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. దీనిపైన కూడా లైట్ కారం అయితే చల్లుకుందామండి. ఎగ్స్ పైన లైట్గా వేసుకోండి, ఇందాక వేసాం కాబట్టి లైట్గా వేసుకోండి. చూడండి, ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి అయితే నిదానంగా టర్న్ చేసుకోవాలండి. నిదానంగా ఇట్లా మొత్తం తిప్పేసుకోవాలి. ఇది రెండో వైపు కూడా మంచిగా కాలాలండి. ఎగ్ మడుకు రెండు వైపులు మంచిగా వేగాలి. ఇదిగోండి, అన్ని రెండు వైపులు తిప్పుకున్న తర్వాత రెండో వైపు కూడా మంచిగా వేగాలండి ఎగ్గు. చూడండి, రెండు వైపులు కూడా మంచిగా కాలిందండి. చూడండి, ఉల్లిపాయ కూడా మంచిగా వేగింది. చూడండి, రెండో వైపు కూడా ఈ విధంగా రావాలండి. చూడండి, లేయరు లైట్గా చిదరం కాకుండా ఈ విధంగా ఒక్కసారి కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ ఒక 2 are 3 minutes పాటు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఎగ్స్ కూడా లైట్గా రెడ్డిష్ కలర్లోకి అయితే వచ్చాయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి లాస్ట్లో. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర అండి. అంతేనండి, మనకి సైడ్ డిష్గానైతే egg fry అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేస్తారు, అంత టేస్ట్ అయితే ఉంటుందండి సైడ్ డిష్గా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.